Friends, welcome to KHAIRUNNISA'S KITCHEN. నమస్తే, సలాం వాలేకుమ్. దేవుడి దయ వల్ల మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బాగుంచాలి, మేము కూడా దాంట్లో ఉండాలి అనుకుంటున్నాము. ఈ డబ్బాతో నేను మినపప్పు ఒక డబ్బా తీసుకున్నాను. ఈ డబ్బాతో 3 బియ్యం తీసుకొని, రేషన్ బియ్యం తీసుకొని కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ మినువుల్ని వేయించుకున్నాము. నేను మురుకులు చేసుకుంటున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు మినపప్పు మంచి కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. తిని చూస్తే పటపట అనాలి మనకి. ఇలాగా ఒక గింజ వేసుకుంటే నోట్లో ఇలా పటపట అనాలి. పటపట అనగానే మనం దీన్ని ఆఫ్ చేసుకోవాలి. బాండిలి వేడికి ఇది వేడైపోతుంది. ఇప్పుడు మనం ఈ గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాము. బాండిల్ వేడికే ఇది వేడెక్కిపోతాయి. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. నేను చేసే వంటలు ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వకుండా పోవద్దు ప్లీజ్. ఇప్పుడు మనం దీన్ని గ్యాసు ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది వేడి అవుతుంది. కొంచెం కొంచెం ఇలాగ వేడి ఉంది కాబట్టి కింద మాడకుండా మనం కాసేపు ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి. కాసేపు బాండీలు వేడి చల్లారింగానే మనం కావాలంటే చాట్లో వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ తిప్పుతూ ఉండాలి కాసేపు. నేను ఈ డబ్బాతో 3 డబ్బాలు తీసుకుంటే నిండుగా తీసుకోవాలి, పైకి తలదాకా తీసుకొని 3 డబ్బాలు వేస్తే 1 కిలో. దీనికి ఒక డబ్బా ఉద్దిపప్పు వేస్తాను మురుకులు చేసుకుంటానికి. నిన్న నేను నీళ్ళల్లో కడిగి 2-3 సార్లు కడిగి జల్లెడికి వేసుకొని ఆరబెట్టుకున్నాను నేను ఎండకి. ఇప్పుడు దీన్ని మనం ఆ మినపప్పు చల్లారిన తర్వాత కలిపేసి దీన్ని మనం మిషన్కి పంపిద్దాం. వేయించి చల్లార్చుకున్న ఉద్దిపప్పు దీంట్లో వేసుకుంటున్నాను మిషన్ పంపిస్తానికి. బియ్యం కూడా వేస్తాను దీంట్లో. 3 డబ్బాలు బియ్యం కూడా వేస్తాను. కడిగి ఆరబెట్టుకున్న బియ్యం వేసేస్తున్నాను. మిషన్కి పంపిస్తాను ఈ బియ్యం నేను. పిండి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. పిండి కొట్టించుకొచ్చిన తర్వాత ఉద్దిపప్పు బియ్యం ఆడించాను చూడండి, ఎట్లా మెత్తగా ఆడించుకోవాలి. ఇప్పుడు మనం మురుకులు చేసుకుంటానికి వెళ్దాం. పొయ్యి మీద బాండీలు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఆ మురుకులు వేస్తానికి ఈ ఒక డబ్బడు ఇది వేరుశనగ గుండ్లు వేసుకుందాము, వేయించుకుందాం దీన్ని. కావాలంటే మీరు సగం డబ్బా కూడా వేసుకోవచ్చు. పిల్లలకి బలం అని నేను ఎక్కువ వేసుకుంటున్నాను.
3 డబ్బాలకి ఒక డబ్బా వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. బాగా దగ్గరుండి మాడకుండా వేయించుకున్నాము. వేరుశనగ గుండ్లు వేయించేసుకున్నాము దోరగా. ఇప్పుడు దీన్ని గ్యాస్ మనం ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం వేరే పొయ్యికి, వేరే చోటకి మనం దీనికి చేసుకునేదాన్ని మురుకులు చేసుకునే పిండికి వద్దాము. నువ్వులు వేసుకున్నాను. 50 గ్రాములు, 100 గ్రాములు మీ ఇష్టం, ఎంతన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం జీలకర్ర కూడా వేసుకుందాము. ఇన్ని జీలకర్ర వేసుకున్నాను చూడండి. మీరు టేబుల్ స్పూన్స్తో అయితే 2 వేసుకోండి. జీలకర్ర తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. మేము పిల్లలకి బాగా జీర్ణం అవుద్దని జీలకర్ర వేస్తాను. ఇప్పుడు మనం దీంట్లో ఆడిచ్చి పెట్టుకున్న పిండి 1 కిలో పిండి వేస్తున్నాను నేను. 3 డబ్బాలు వేస్తున్నాను. ఒకటి 4 డబ్బాలు ఉంది కానీ 3 డబ్బాలు వేసుకుంటున్నాను. ఎక్కువ ఆడించుకున్నానులేండి, 2 కేజీలు ఆడించుకున్నాను నేను, అందుకోసం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని మనం కొంచెం కొంచెం చేసుకుంటాను నేను, ఎంత చేయగలను అంత. ఇప్పుడు దీనికి మనం కారం కూడా వేద్దాము, ఉప్పు కూడా వేద్దాము. కారం వేస్తున్నాను. మసాలా కారం కాబట్టి 1 స్పూన్ వేస్తున్నాను నేను, చూసుకొని మళ్ళీ వేసుకుందాము. పిల్లలైతే మీరు గొడ్డు కారం అయితే అర స్పూన్ వేసుకోండి, పిల్లలు గల్లోళ్ళు అయితే. ఇప్పుడు 1 స్పూను ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ పిండి కలిపిన తర్వాత మనం లెక్కలు చూసుకుందాము. ఇవి పొట్టు తీసేసి మనం ఈ జార్లో తీసుకెళ్ళి రుబ్బి పౌడర్ చేసి తీసుకొస్తాను నేను. పొట్టు తీసి పౌడర్ చేసుకుని వస్తాను. దీంట్లో రాళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే గుండ్లులాగే రాళ్ళు ఉంటాయి. అది రాయి వచ్చిందంటే పట్పట అని మన తినే వస్తువు అంతా పాడైపోతుంది. రాళ్ళు చూసుకొని ఏరుకొని వేసుకోవాలి. శనగగుండ్లు మాత్రం బాగా రాళ్ళు కలుపుతున్నారు, అదే రంగు రాయి. మెత్తగా పౌడర్ చేసుకోవాలి, లేకపోతే గిద్దల్లో గింజలు ఇరుక్కుంటాయి. ఇది పల్లీలు నూరిన మిక్సీలో వేసుకున్న పౌడర్ వేద్దాము దీంట్లో. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం వేడి నూనె కాగబెట్టి వేద్దాము. బాండిల్లో నూనె పోసుకుందాము. నూనె పోసుకొని కొంచెం కాగిన తర్వాత పిండిలో వేసుకుందాము. మనము పసుపు వేసుకుందాము మితంగా, మామూలు కలర్ వచ్చేటట్టు చూద్దాము ఎంత పసుపు వేయాల్సి వస్తుందో చూసి వేసుకుందాము. ఇప్పుడు మనము కొంచెం నూనె కాగిన తర్వాత ఆ నూనె వేసి దాంట్లో కలిపిన తర్వాత పిండిలో తర్వాత నీళ్ళు వేసి కలుపుకుందాము. పిండిలో గుంట చేసుకున్నాను. కొంచెం నూనె కాగింది. నూనె ఎక్కువ వేయకూడదు, తునకలు తునకలుగా అయిపోతాయి మురుకులు. మితంగా వేసుకోవాలి.
ఒక పావు గ్లాస్ వేసుకున్నాను, చాలు. ఇప్పుడు పిండి మనం శాంతంగా అలాగా కలిపేసుకోవాలి. వేడిగా ఉంది పిండి. ఇలా కలుపుకొని బాగా అంతా కలిసి దాని తర్వాత మనం పిండి అంతా కలపకూడదు, కొంచెం కొంచెం పిండి ఒక 3 గిద్దలది 4 గిద్దల పిండి కలుపుకొని కలుపుకొని పక్కకి తడిపి తడిపి పెట్టుకోవాలి. ఎక్కువ కలుపుకుంటే గట్టిగా అయిపోతుంది, అందుకోసం ఎక్కువ కలుపుకోకూడదు. ఇప్పుడు మనం నూనె కలిపేసాము, అన్నీ ఉన్నాయి దీంట్లో, చాలా కమ్మగా వస్తాయి. ఇప్పుడు ఇలాగ చూడండి, నూనె కలపంగానే ఇలా పిండి గట్టిగా ఉందో. ఇప్పుడు మనం తడుపుకునేటప్పుడు మళ్ళీ కొంచెం ఉప్పు కారం తక్కువ అనిపించింది నాకు పిండిలో.
यूट्यूब पे देखो पेपर करते थे।
మనం కొంచెం కొంచెం పిండి కలుపుకుంటా వేసుకోవాలి మురుకులు. అంతా పిండి కలిపేస్తే బిరుసు అయిపోతుంది, కలుపుకోకూడదు.
You know ये क्या करते हो?
ఇప్పుడు మనం మురుకులు గిద్దలో వేసుకున్నాము. నూనె కాగిన తర్వాత వేసేసాము. గిద్దలో నింపేసాను, నూనె కాగింది. ఇప్పుడు మనం మురుకులు వేసుకుందాము. ఇలాంటి రంధ్రం ఉండేది తీసుకున్నాను, ఎందుకంటే పప్పులు వేసాను, జీలకర్ర వేసాను, అన్నీ వేసాను కదా, రాదు సన్న దాంట్లో. లావు అయితే మరీ లావు అయిపోతుంది. ఇప్పుడు నేను ఒకసారి వేసాను. వేసేటప్పుడు నేను చూపిస్తాను ఇంకోసారి. ఇలాగా పలసగా ఉండాలి, ఎందుకంటే ఇలాగా పలసగా ఉండాలి అంటే గట్టిగా చేయలేము మనం. చేయగలిగిన వాళ్ళు గట్టిగా కలుపుకోండి, నేను చేయలేను, గుండెల్లో నొప్పి వస్తుంది నాకు. ఇప్పుడు ఇలాగా ఫిల్ చేసుకొని దీన్ని స్క్వీజ్ చేసుకుందాము. అప్పుడు దాకా ఇలాగా కటకటా అనాలి. బుడగలు కూడా రావట్లేదు చూడండి, ఉడికిపోయింది. కటకటా అనుకుంటే మెత్తగా ఉంటాయి, ఎందుకంటే నేను పిండలేక మెత్తగా పలస కలుపుకుంటాను. బాగా గట్టిగా కలుపుకునే వాళ్ళైతే ఇంకా తొందరగా కటకటా అంటాయి పంటి కింద. నేను తీసేస్తాను, బాగా ఎర్రగైనవి తీసి ఇంకోసారి స్క్వీజ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. जाते पीछे जाओ, पीछे जाओ, अरे क्या भी आड़ा नहीं, जाओ हल्लू लुंगी मोड़ लो, लुंगी पसार लग जाते, जाओ उधरे, अरे आनी छे तो।
గట్టిగా స్వీట్ చేయండి. ఏందో పప్పులు అడ్డం పడినట్టున్నాయి, తీసేసుకున్నాము పప్పుల్ని. అయిన తర్వాత ఖాళీ చేద్దాము గిద్దని. ఇలాగా గిద్దని ఖాళీ చేసుకుంటూ ఉండాలి. దీంట్లో పప్పులు ఇరుక్కుంటాయి, మనం వేసిన పప్పులు. అవి సరిగ్గా శుభ్రం చేసుకొని మళ్ళీ ఇంకో పిండి వేసుకోవాలి. ఇది ఇంకో వాయి ఉడుకుతుంది. ఇలాగే మనం అన్నీ వేడి నూనెలో వేసుకోవాలి. ఎవరన్నా వేసిస్తే రెడీగా ఉంటే ఇంకా ఈజీగా ఉంటుంది, ఇద్దరు మనుషులు ఉంటే. నేను ఒక్కదాన్ని కాబట్టి కెమెరా కూడా పట్టుకోవాలి. స్టాండ్ ఉంది ఇక్కడ ఊర్లో 2 చోట్ల ఉంటాను కదా నేను, ఆ స్టాండ్ అక్కడ పెట్టేసి వచ్చా, ఇప్పుడు నేనే చేసుకుంటున్నా చేత్తో. ఇలాగే అన్నీ చేసుకోవాలి. బుడగలు తగ్గిన తర్వాత తీసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా అయినాయి, ఇంత ఎర్ర అవసరం లేదు, కొంచెం ముందే తీసేయాలి. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుందాము నూనెలోంచి. ఇంకో వాయి వేద్దాము. మనం ఇలాగా విడిగా వేసుకోవాలి. దగ్గర దగ్గర వేసుకుంటే వంట కట్టిపోతుంది. ఇది వేసుకోవాలి మనం, అంతే, ఇంకేం లేదు. ఇది వేగంగానే మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయకూడదు, పొర్లించకూడదు. ఊరికే పచ్చిగా ఉన్నప్పుడు వంట కట్టిపోతాయి. దీన్ని వేగిన తర్వాతే మనం ఇలా తిప్పించుకోవాలి, తిరగేసుకోవాలి. ఇప్పుడు అన్నీ చేసి మీకు చూపిస్తాను ఎలా కుదిరియో. తిని అన్నీ చేసుకున్నాము. ఇప్పుడు అన్నీ కంప్లీట్ చేసేసాను, అయిపోయాయి. చూడండి ఎట్లా గట్టిగా కటకటకట అంటున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. చాలా హెల్దీ డైట్ ఇది పిల్లల కోసం. Thank you to watch KHAIRUNNISA'S Kitchen. Thank you all.